నిన్న గుంటూరు నుంచి తిరుపతి వరకు ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ఒక ఒక చెరుకూరి సుష్మా అనే ఒక వ్యక్తి బ్రెడ్ డెడ్ అయితే ఆ గుండెని తీసుకెళ్లి తిరుపతిలో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తికి అమర్చడానికి nara lokesh గారి సహాయం కోరితే వెంటనే ఆయన ప్రత్యేకమైనటువంటి విమానాన్ని ఏర్పాటు చేసి గుంటూరు నుంచి గన్నవరం ఎయిర్పోర్టు వరకు కూడా గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఆ గుండెని చాలా ఫాస్ట్గా అత్యంత వేగంగా తిరుపతికి తరలించినటువంటి వ్యక్తి nara lokesh గారు. ఆయన చొరవ లేకపోతే ఒక ప్రాణం ఈరోజు ఏమైపోయేదో ఆలోచించండి. ఆయనకి తెలిసిన వెంటనే దానికి కావాల్సినటువంటి అనుమతుల కోసం ఇమీడియట్గా ఆర్డర్స్ ఇచ్చి గ్రీన్ కారిడార్ని ఏర్పాటు చేసి ఒక నిండు ప్రాణాన్ని కాపాడారు. ఇంకొక ప్రాణం వదులుకున్న తర్వాత దాన్ని ఉపయోగించుకోవటం అనేది కూడా ఈ గుండె కావచ్చు, అవయవ దానం ద్వారా ఎంతోమంది ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు.